సున్నుండలు, రాగి లడ్డు, తర్వాత జొన్న లడ్లు, కొబ్బరి లడ్డు, మినప లడ్డు, నువ్వుల లడ్డు, ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. నవారా రైస్ లడ్డు, బ్లాక్ రైస్ లడ్లు, ఇలా వచ్చేసి చాలా మన ఆరోగ్యానికి అన్నీ మంచి చేసేటివే ఉంటాయి. అంటే ఆర్గానిక్గానే చేస్తాం ప్రతి ఒక్కటి. టేస్ట్ కూడా బాగుంటుంది. అంత బెల్లం కూడా నాటు బెల్లం వేసి చేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఏమంటే ఇవన్నీ షార్ట్ పీరియడ్, ఒక టెన్ డేస్ బాగుంటాయి అంతే. మీరు చెప్తే మేము ఆర్డర్ చేసి అవుతుంది అది. మీరు తీసుకెళ్ళి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ బాగుంటుంది. మా షాప్కి వచ్చే షాప్లో కూడా ఉంటుంది, మా మయూఖ స్టోర్లో కూడా స్టాక్ ఉంటుంది, తీసుకోవచ్చు మీరు. అక్కడ మేము ఫ్రిడ్జ్లో పెట్టి పెడతాము.